Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Fried egg pulusu అయితే చేస్తున్నాను. ఇందుకోసం 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇలా ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు ఇలా నేను రఫ్గా అయితే చాప్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది Fried egg pulusu కదా, ఇందులోకి ఉల్లిగడ్డలు కొంచెం దొడ్డుగా ఉంటేనే బాగుంటుంది. అదే మనం సన్నగా కట్ చేసుకుంటే ఉల్లిగడ్డలు అనేవి మనకి కనబడవు. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే రోజు ఫ్రిడ్జ్లో చూస్తే ఏం లేకుండే ఒక 5 ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇక వాటితో అయితే ఇలా Fried egg pulusu అయితే చేస్తున్నాను నేను. ఇక మా హస్బెండ్ అయితే ఇక నా ఉల్లిగడ్డలు చూసి ఉల్లిగడ్డలు తక్కువ రేటు ఉన్నాయా అనుకుంటాయని అయితే అంటున్నారు. కానీ కర్రీ అయితే సరిపోవాలి కదా అని ఎక్కువ అయితే కట్ చేస్తున్నాను నేను. బాక్స్లోకి కావాలి, మళ్ళీ నైట్కి అవుతుందని ఎక్కువగానే చేశాను. ఈ ఎగ్స్ అయితే బాయిల్ చేయడానికి అయితే పెట్టేస్తున్నాను. ఒక 5 గుడ్లను అయితే తీసుకొని అందులో వాటర్ అయితే వేసి ఒక 1 టీ స్పూన్ ఉప్పు, దొడ్డుప్పు అయితే వేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇక ఇలాగే అన్ని ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక చింతపండునైతే నానబెట్టుకుంటున్నాను నేను. ఫస్ట్ ఒక 2 సార్లు వాష్ చేసుకొని మళ్ళీ ఇలా అయితే ఫ్రెష్ వాటర్ అయితే వేసి నానబెట్టుకున్నాను. ఈ ఎగ్ బాయిల్ అయ్యే వరకు అయితే ఇలా స్టవ్ పైన అయితే ఒక గంజి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొన్ని మెంతులు అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు బాగా మెత్తగా ఉడికేంత వరకు అయితే ఫ్రై చేసుకోకూడదు. ఉల్లిగడ్డలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అయితే లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు మీరేం కర్రీ చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే కూరగాయలు లేనప్పుడు ఇలాంటివి ఏదైనా పులుసు లాంటివి అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఉల్లిగడ్డలు అయితే ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక 4 టీ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను నేను. ఉల్లిగడ్డలు స్వీట్గా ఉంటాయి కదా, అందుకనే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. మనకి తీయగా రాకుండా అయితే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది ఈ పులుసులోకి. ఇలా కారం మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని అయితే మంచిగా స్మాష్ చేసుకొని అందులో ఉన్న రసాన్ని తీసి ఇందులో అయితే వేసుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో అంత రసాన్ని అయితే పిండుకొని ఇందులో అయితే వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువగా ఉన్నాయి కదా అని కొంచెం పులుసు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇది నేను 2 టైమ్స్ కానీ చేశాను ఈ కర్రీ. ఇక టిఫిన్ బాక్స్లోకి పెట్టడానికి అవుతుంది, లంచ్కి, నైట్కి కూడా అవుతుందని ఒకేసారి అయితే చేసేసాను. ఇలా పులుసు మంచిగా మరుగుతూ ఉండంగానే ఒక 4 రెమ్మల కళ్యమాకు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పొడి అయితే వేసుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు వేసుకుంటేనే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నేను వేసేటప్పుడు అయితే కెమెరా అయితే ఆఫ్ అయిపోయింది, అందుకే చెప్తున్నా. ఇలా బాగా మరిగించుకోవాలి, అప్పుడే మనకి పులుసు అనేది చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు అయితే మనం మరిగించుకోవాలి. ఒక 20 మినిట్స్ దాకా అయితే నేనైతే మరిగించుకున్నాను. మనకి పులుసు ఎంత మరిగితేనే అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇందులోనే మన ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికిపోతాయి. మన ఎగ్స్ కూడా మంచిగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఎగ్స్కున్న పొట్టు అయితే తీసుకోవాలి. పొట్టు తీసుకొని అదే గంజులో అయితే నేనైతే ఆయిల్ వేసి ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎవరైనా ఇలా బాయిల్డ్ ఎగ్ తినకుంటే ఇలా ఫ్రై చేసి అయితే పెట్టండి, తప్పకుండా అయితే తింటారు. ఎందుకంటే ఇలా ఫ్రై చేసిన ఎగ్ అంటే చాలా బాగుంటుంది. మాడిపోయిన అయితే అనుకోకండి, ఇలా రెడ్గా ఫ్రై చేస్తేనే ఎగ్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో కూడా బాయిల్డ్ ఎగ్ అయితే తినరు, ఇలా ఫ్రై చేసి పెడితే అయితే తింటారు. అందుకే నేను ఇలానే చేస్తాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం మరిగించుకున్న పులుసులో అయితే ఈ ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన Fried egg pulusu అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎగ్ పులుసు కూడా అంటారు.
ఉల్లిగడ్డల చారు అంటారు. అంతే ఫ్రెండ్స్. ఇక నేనైతే టిఫిన్ బాక్స్లో అయితే పెట్టేశాను. అలాగే నేను కూడా లంచ్ అయితే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయకుంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. మన వీడియోస్ని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off me Chandini. Thank you friends.